హలో అందరికీ, ఇవాళ వచ్చేసి మన కోరికలన్నీ నెరవేర్చే శ్రీ సప్త శనివారాల వ్రతం ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, అందులో నన్ను చాలా డౌట్స్ అడిగారు. సో ఆ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ అవుతాయి. ఫస్ట్ డౌట్ వచ్చేసి ఒకరు నన్ను ఏం అడిగారంటే, అక్క ఫస్ట్ శనివారం చేస్తాం కదా, రెండో శనివారం కంటిన్యూగా చేయాలన్నా వద్దా అని. ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే ఫస్ట్ వారము సెకండ్ వారం వచ్చే శనివారము రెండు మనం ఎట్ ఏ టైం అయినాక మూడో శనివారానికి మనకు ఆటంకం వచ్చినా పెద్ద ప్రాబ్లం లేదు, మళ్ళీ నెక్స్ట్ వారం మనం కంటిన్యూ చేయొచ్చు. కానీ ఫస్ట్ వారం సెకండ్ వారం ఖచ్చితంగా చేయాలి. ఇంకా నాన్ వెజ్ తినొచ్చా అని అంటున్నారు, అది పూర్తిగా మీ ఇష్టం అండి. కానీ మనం ఏ రోజైతే వ్రతం చేస్తామో ఆ ఒక్క శనివారం మాత్రం ఉపవాసం ఉండాలి. సాయంత్రం ఎవరికైనా అతిథికి భోజనం పెట్టాలి. అతను తిన్నాక మిగిలిన దాంట్లో ఒక ఒక మెతుకు కానీ మనం తిన్నా ఆ రోజు వ్రతం కంప్లీట్ అయినట్టు. సో మరి అలా దొరకదు కదా, ఎవ్వరు అతిథిని రావట్లేదు కదా. ఎందుకంటే శనివార వ్రతం అంటే అసలు చాలామందికి అవగాహన లేక ఏదో అనుకుంటున్నారండి. అతిథిని పిలిచినా కూడా రావట్లేదు. నేను కూడా గమనిస్తున్నాను, నేను వ్రతం చేసినప్పుడు కూడా ఈ ప్రాబ్లం నేను కూడా ఫేస్ చేశాను. సో ఏం లేదండి, అసలు ఏడు శనివారాల వ్రతం చేసుకోవడము, ఆ అతిథిని పిలవడమే చాలా గొప్ప, అసలు వాళ్ళు రావడమే చాలా గొప్ప. కానీ వాళ్ళు రావట్లేదు, చాలామంది అనుమానపడుతూ ఉంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి? ఏం లేదండి, మనం వండుకున్న దాంట్లో బయట జంతువు కానీ దేనికన్నా ఒకదానికి భోజనం పెట్టేసి తర్వాత మనం ఒక్క పొద్దు వదలాలి. ఇంకొకటి కూడా అడుగుతున్నారు, అక్క మరి ఆ అన్నమే తినాలన్నా లేకపోతే టిఫిన్ తినాలా? అది పూర్తిగా మీ ఇష్టం అండి. ఎందుకంటే కంప్లీట్ వ్రతం అనేది మనము ఆ రోజు ఒక పొద్దు వదలడం మాత్రం ఇంపార్టెంట్. అది అది టిఫిన్ మాత్రం చే టిఫిన్ టిఫిన్ కానీ ఏదో ఒకటి మాత్రం తినాలి, ఖచ్చితంగా తినకుండా ఉండొద్దు. ఇంకొకటి, ఏడు దీపాలు ఖచ్చితంగా వెలిగించాల. ఏడు దీపాలు ఖచ్చితంగా వెలిగించాలండి. ఎందుకంటే మనకు నేమ్ నేమ్లోనే ఉంది ఏడు శనివారాల వ్రతం, సప్త సప్త శనివారాల వ్రతం అని. సో నేనైతే ఏం చేస్తానంటే చలివిడి మొత్తం ఎనిమిది ఉండాలు చేసుకుంటాను. ఒక ఉండ దేవుడికి ప్రసాదంగా, ఏడు ఉండాలు వచ్చేసి దీపాలు. సో దీపాలకు మీరు చూసారా నేను నామాలు ఎలా పెట్టాను, అట్లాగే తమలపాకులకు కూడా నామాలు పెట్టుకొని పెట్టుకుంటాను. సో అందులో ఖచ్చితంగా ఎన్ని ఒత్తులు వేయాలక్క అన్న క్వశ్చన్ అడుగుతున్నారు నన్ను. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఏడు ఏడు ఒత్తులు, ఒక్క దీపంలో ఏడు ఒత్తులు, ఒక్క దీపంలో ఏడు ఒత్తులు, అట్లా ఏడు దీపాలకి ఏడు ఏడు వేసుకుంటూ రావాలి. మనం సైడ్కి మళ్ళీ పెడతాం కదా, దాంట్లో టూ టూ. ఇంకోటి ఆవు నెయ్యి ఖచ్చితంగా వాడాలన్నా అంటే ఆవు నెయ్యి మాత్రం ఖచ్చితంగా వాడాలండి. ఎందుకంటే శనిదేవునికి దీపం పెడుతున్నాం మనం. ఫస్ట్ శనిదేవుని మొక్కుకున్నాకనే వెంకటేశ్వర స్వామి, వాళ్ళిద్దరూ. అసలు ఈ వ్రతానికి మీనింగ్ ఏంటో తెలుసా అండి? మనం శనివారం వ్రతము ఎందుకు చేస్తున్నామంటే శనిదేవుడు బాధపడ్డాడంట. ఎందుకనంటే అందరు నన్ను తిడుతున్నారు, అసలు నన్ను ఎవరు పూజించట్లేదు, అందరు నన్ను భయంతోనే పూజిస్తున్నారు, ఇష్టంగా ఎవరు పూజించట్లేదు అని చెప్పి వెంకటేశ్వరుల కోసం వ్రతం చేస్తే అప్పుడు ఆ దేవుడు అనుగ్రహించి, సరే ఈ శనివార వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళు అన్ని దేవుళ్ళను పూజించిన ఫలితం దక్కుతుంది అని అన్నారు. మనకు స్టోరీస్లో కూడా చాలా ఉంటుంది. నాకు అసలు చాలా ఇష్టం అండి ఈ వ్రతము, అందుకే చాలా ఇష్టంగా చేసుకుంటాను నేను. ఇంకొకటి ఏంటంటే ఈ ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు మనకు ఎటువంటి ఆటంకం కానీ మన కుటుంబానికి ఎటువంటి బాధలు కానీ రావు. ఎందుకంటే మన ఎంబడి ఎవరు ఉంటారు? ఆ శనిదేవుడు ఉంటాడు, ఆ వెంకటేశ్వర స్వామి ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు. అక్క మరి టీవీలో ఏంటి అలా చూపిస్తున్నారు అంటున్నావు అంటు అన్న మీకు డౌట్ రావచ్చు. సో కష్టం అనేది మన లైఫ్ అండి. ఏంటంటే కష్టము సుఖము అన్నీ కలుపుకుంటేనే కదా మన లైఫ్. అందులో మంచి చూడాలి, చెడు చూడాలి, అన్నీ రెండు అనుభవించినప్పుడే కదా మన లైఫ్ అది. సో ఇంకొకటి, అక్క కోరిక కోరుకొని ముడుపు కట్టాలా? ముడుపు మాత్రం కట్టాలండి ఖచ్చితంగా. అది మీరు రూపాయితో కడతారో, వంద రూపాయలతో కడతారో, వెయ్యి రూపాయలు, అది కంప్లీట్గా మీ ఇష్టం. సో మళ్ళీ ముడుపు ఏం చేయాలి? తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతి హుండీలో వేయండి, లేదా మీకు దగ్గరలో ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నప్పుడు ఆ హుండీలో వేయండి. కానీ తిరుపతిలో వేస్తే మనం కంప్లీట్గా మనం ఇంత పెద్ద ఏడు వారాలు కష్టపడి ఉపవాసం ఉండి చేస్తున్నాం కదా, తిరుపతిలో వేస్తే అదో సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంతే. సో ఇది ఇంకొక డౌట్ ఏమడుగుతున్నారంటే, అక్క ఉపవాసం ఉండాలా? ఒకటి చెప్తాను నేనండి, ఉపవాసం అంటే ఏంటంటే మనం ఏదో ఆకలితో ఉండి దేవుని స్మరణ లేకుండా అన్నం ఎప్పుడు తింటామో, సాయంత్రం ఎప్పుడు అవుతుందో ఇలా కాదండి. ఉపవాసం అంటే ఏంటంటే నీ మనసు మొత్తం దేవుడి మీద నిమగ్నం చేయాలి. నువ్వు ఆకలికి తట్టుకోలేవు, ఫ్రూట్స్ తిను, పాలు తాగు, కావాలంటే కాఫీ తాగు, టీ తాగు, నష్టమేం లేదు. కానీ నువ్వు బలవంతంగా ఆకలిని మార్చుకొని దేవుడా దేవుడా అంటే అసలు ఆ దేవుడి మీద ధ్యాస ఏడున్నట్టు అక్కడ ధ్యాస లేదు కదా. సో అది కంప్లీట్గా మీ డైట్ని బట్టి ఉంటుంది. సో నేనేం చేస్తానంటే కొన్ని మంచినీళ్ళు తాగుతాను, కొద్దిగా పాలు తాగుతాను, అరటిపండు తింటాను. ఎందుకంటే నేను ఉండలేను, ఆకలి నాకు ఉంటుంది, ఆ ప్రాబ్లం ఉండొద్దు, నాకు దేవుడి మీదనే ధ్యాస ఉండాలని అలా చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ వ్రతం చేసినాక ఏం అష్టోత్తరాలు చదవాలని అడుగుతున్నారు. సో ఆ అలివేలి మంగ తయారు, పద్మావతి, వెంకటేశ్వర స్వామి ముగ్గురు, లక్ష్మి, పద్మావతి, వెంకటేశ్వర స్వామి మూడు అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. మరి చదువు రాని వాళ్ళు ఎలా? టీవీలో పెట్టుకోండి, ఫోన్లో పెట్టుకోండి. మనకి ఇప్పుడు నెట్ ఎలాగో అవైలబుల్ ఉంది కదా, అందరి ఫోన్లలో ఉంది కదా. ఇంకొకటి ఏంటండి, వ్రతం చేసేటప్పుడు ఖచ్చితంగా మూడు కథలు మాత్రం వినాలండి. మీరు చదువుతారో లేకపోతే బుక్లో వింటారో అది మీ ఇష్టం కంప్లీట్గా, కానీ ఖచ్చితంగా మాత్రం మూడు కథలు మాత్రం వినాలి. అది మనకు సప్త శనివారాల వ్రతం గొప్పతనం మనకు అలాగే తెలుస్తుంది. మీరు చూసారా, నేను అక్కడ ఏం చేశానంటే ఏడు అగరబత్తులు పక్కకు పెట్టి వేరే ఒక కొత్త అగరబత్తి తీసుకొని దీపాలు వెలిగిస్తున్నాను. సో మళ్ళీ అది దేవుడికి ఒక పక్క పెట్టేస్తాను. మళ్ళీ అది అందులో ఎందుకంటే మనకి ఇది లెక్క లెక్క ప్రకారం ఉంటుందండి. ఏడు శనివారాలు అంటే ఏడే ఏడే వాడాలి ఏదైనా. ఇంకొకటి, వెంకటేశ్వర స్వామికి తులసి మాల వేయాలనా? వేయాలి. మనకి ఇప్పుడు అంతా అవైలబులే ఉంది కదా, మరీ ఏదో అడవికి వెళ్ళి తెంపుకోవాలి అనేది అయితే ఏం లేదు కదండి. ఇంకొకటి ఏంటంటే పూజకు వాడే తులసి వాడకూడదు. ఎందుకంటే మనం ఆ ఇంట్లో ఉన్న తులసి తెంపకూడదు, బయట ఉంటుంది లేదా మన బాల్కనీలోనే ఉన్న తులసి తెంపినా ప్రాబ్లం లేదు. కానీ పూజ చేస్తాం కదా, ఆ తులసి మాత్రం తెంపకండి. ఎందుకంటే మనం పూజించే చెట్టును తెంపి మళ్ళీ పూజ చేయడం ఏంటి, ఒకసారి ఆలోచించండి. సో ఇంకొక క్వశ్చన్ కూడా అడిగారు నన్ను, ఏమని అంటే మరి సాయంత్రం ఖచ్చితంగా ఏడు నువ్వుల ఉండలు చేయాలన్నా? ఖచ్చితంగా చేయాలండి. ఏడు లడ్డూలు, నువ్వుల లడ్డూలు చేసుకోవాలి. మీకు కుదిరితే, మీకు ఓపిక ఉంటే, మీరు చేయగలిగితే బూందీ లడ్డూలు అంటారు కదా, చాలా ఇష్టమైన లడ్డు వెంకటేశ్వర స్వామికి. సో నాకు కుదరదండి, నాకు కాలు ఆపరేషన్ అయింది, సో నేను అందుకని చేయలేదు. ఏడో శనివారం మాత్రం ఖచ్చితంగా చేద్దామని మనసులో తృప్తిగా అనుకున్నాను నేను దేవుణ్ణి. సో మీకైతే ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రెండో శనివారం ఆటంకం రాకుండా పూజ స్టార్ట్ చేయండి. ఇప్పుడు నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే నాకు కార్తీక మాసం వరకల్లా నాకు ఈ పూజ అవుతుంది. సో కార్తీక మాసంలో ఏడు శనివారాల వ్రతం నా అదృష్టం అనుకొని నేను స్టార్ట్ చేశాను. ఇది రెండో శనివారం నాకు ఇది. సో చూసారా, దీపాలు వెలిగించాను. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ పూజలో నేనేం చేశానంటే కొంచెం ఆర్థిక పరిస్థితుల ఇబ్బందులు ఉన్నాయి నాకు. సో అలా అని నేను ఏం చేశానంటే కొబ్బరికాయ దీపం కూడా వెలిగించాను. సో అది వీడియోలో ఉంటుంది కంప్లీట్గా. ఇంకోటి, పూజ చేశాక దీపాలను ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారు. సో అది కూడా నేను అప్లోడ్ చేశానండి, నా వీడియోస్లో ఉంటుంది. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయండి. సో ఇంకొకటి ఒక క్వశ్చన్ అడిగారు నన్ను, ఏమనంటే అక్క నేను ఇవాళ మార్నింగ్ పూజ చేశాను, సాయంత్రం నేను పీరియడ్ వచ్చేసింది, ఎలా అక్క? ఏం ప్రా ఏం పర్లేదమ్మా, మరి అది లెక్కకు వస్తుందా అని అడుగుతున్నారు. అది లెక్కకి ఎప్పుడు వస్తుంది? నువ్వు ఏదైనా అతిథిని పిలిచి భోజనం పెట్టినప్పుడు కంప్లీట్ అయిపోయినట్టు. నీకు రియల్గా ఈ ప్రాబ్లం వస్తే మీ ఇంట్లో ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళతోని భోజనం పెట్టించి ఆ వ్రతాన్ని కంప్లీట్ చేసుకోండి. అందరు అనుకోండి ఓం నమో వెంకట, మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది, కానీ మీ కోరిక న్యాయబద్ధంగా ఉండాలి. మరోసారి ఓం నమో వెంకటేశాయ. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.